Om Sairam. Welcome back to our channel Pavithra talks. మన వారాహి అమ్మకి నమస్కారం చేసుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నానండి. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటి అంటే, రేపు మనకు ఎనిమిది నాలుగు రెండు వేల ఇరవై ఐదు గురువారం ఏకాదశి తిథి అనేది మనకు వస్తుందండి. అంతేకాకుండా రేపు ఏకాదశి కాకుండా మనకు మీనాక్షి అమ్మవారి తిరు కళ్యాణం, అంటే మీనాక్షి మధుర మీనాక్షి అమ్మవారి కళ్యాణం జరిగిన ఒక రోజుగా కూడా చెప్పబడుతుందన్నమాట. ఇలాంటి అద్భుతమైన రోజున ఇప్పుడు చెప్పబోయే పసుపు కొమ్మలతో మీరు ఒక పరిహారం అనేది చేసినప్పుడు చాలా పవర్ఫుల్గా మీ కోరిక తీరుతుంది. అది మీ ఇంట్లో శుభకార్యం జరగాలన్నా, అది గృహప్రవేశం, ఇల్లు అంటే కొంతమందికి ఇల్లు కట్టి గృహప్రవేశం చేయాలంటే, కొంతమందికి పెళ్ళిళ్ళు చేసుకోవాలని ఉంటుంది, కొంతమందికి పిల్లల కోసం సంతానం కోసం మా ఇంట్లో చక్కగా శ్రీమంతం జరగాలి, ఈ శుభకార్యం జరగాలని అను అనిపిస్తూ ఉంటుంది. లేదా ఇతర ఏ కోరికలైనా సరే తీరేందుకు ఇప్పుడు చెప్పబోయే ఐదే ఐదు పసుపు కొమ్మలతో చాలా సులభమైన పరిహారం, అంతేకాకుండా శక్తివంత పరిహారం శక్తివంతమైన పరిహారం. ఇక ఆ పరిహారం పసుపు కొమ్మల పరిహారం రేపు ఎప్పుడు చేయాలి, ఎలా చేయాలి అనేది విషయం పూర్తిగా ఈ వీడియోలో మీతో షేర్ చేయబోతున్నాను. వీడియో అయితే స్కిప్ చేయకుండా చూడండి, అప్పుడే మీకు క్లియర్గా అర్థమవుతుంది. ఇక వీడియోలోకి వెళ్ళబోయే ముందు మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మన వీడియోస్ నచ్చినట్లయితే లైక్ చేసి మరి కొంతమందికి షేర్ చేయండి. రేపు మనకు ఏకాదశి గురువారం చాలా పవర్ఫుల్ ఏంటి అండి. అంతేకాకుండా మనం ముందుగా చెప్పుకున్నట్టుగానే మధుర మీనాక్షి దేవి యొక్క కళ్యాణం జరిగిన ఒక రోజుగా కూడా చెప్పబడుతుందన్నమాట. ఇలాంటి అద్భుతమైన రోజున పసుపు కొమ్మలతో మన కోరికలు తీర్చే, మన ఇంట్లో శుభకార్యాలు జరిగే, మన మనసులో ఉన్న అన్ని కోరికలు తీరే ఒక అద్భుతమైన పరిహారమే ఈ పసుపు కొమ్ముల పరిహారం. ఇక ఈ పరిహారం రేపు గురువారం రోజు గురుహోరాలో గురుహోరా సమయంలో చేయటం చాలా విశేషం. కాబట్టి మనకు మూడు గురుహోరాలు అనేది ఉంటుంది. ఒకటి గురువారం రోజు వచ్చే ఆరు గంటల నుంచి ఏడు గంటల వరకు, మధ్యాహ్నం ఒకటి నుంచి రెండు వరకు, సాయంత్రం ఎనిమిది నుంచి తొమ్మిది వరకు. ఇవి మనకు గురువారం రోజు గురుహోరాలు. ఈ హోరా సమయాల్లో చేసినప్పుడు మనకు చాలా పవర్ఫుల్గా మనం కోరింది కోరినట్టు జరుగుతుందండి. చాలామంది ఆరు గంటల నుంచి ఏడు గంటల వరకు వీలైతే ఆ సమయంలో చేసుకోవచ్చు, లేదు అంటే సాయంత్రం ఎనిమిది నుంచి తొమ్మిది గంటలు ఆ సమయంలో కూడా చేసుకోవచ్చు. మధ్యాహ్నం మోస్ట్లీ చాలామంది చేయం కాబట్టి ఉదయమైనా సాయంత్రం అయినా చేసుకోండి. ఎందువల్లంటే ఈ యొక్క పరిహారం చేసేందుకు ఖచ్చితంగా మన మన పూజ గదిలో దీపం అనేది వెలుగుతూ ఉండాలండి. కాబట్టి మనం మధ్యాహ్నం అనేది ఎప్పుడు కూడా దీపం అనేది వెలిగించం కాబట్టి ఉదయం అయినా సాయంత్రం అయినా చేసుకోవటం చాలా విశేషం. ఇక ఏం చేయాలంటే ఒక ఐదు పసుపు కొమ్మలు అనేది తెచ్చిపెట్టుకోండి. ఇందులో ఐదు పసుపు కొమ్మలు ఒకేసారి వాడకూడదండి. మనం చక్కగా ఇంట్లో దీపారాధన అనేది చేసేసి ఒక పసుపు కొమ్ముని ఒక చిన్న ప్లేట్ కానీ, ఇత్తడి ప్లేట్ అయినా వెండి రాగి ఏదో ఒక ప్లేట్ అనేది తీసుకొని మనం ఆ పసుపు కొమ్ముని మహాలక్ష్మీదేవికి నమస్కరించి మీ యొక్క సంకల్పం ఏంటి, మీ యొక్క ప్రార్థన ఏం చేశారు అంటే మీ మీ కోరిక ఏంటో అనేది మనస్ఫూర్తిగా మహాలక్ష్మీదేవి దగ్గర చెప్పుకొని ఆ పసుపు కొమ్మని ఒక చిన్న ప్లేట్లో అనేది పెట్టండి. పెట్టి ఆ ప్లే మనం దీపారాధన చూపిస్తాము. దీపారాధన చేశాక కర్పూరం, కడ్డీలు, సాంబ్రాణి ఏ వెలిగించినా కూడా ఆ పసుపు కొమ్మకి చూపించండి. ఇది మొదటి రోజు. అదేవిధంగా గురువారం చేసే గురువారం ఒక పసుపు కొమ్ము, శుక్రవారం, శనివారం, ఆదివారం, సోమవారం మనం ఈ ఐదు రోజులు ఒక్కొక్క పసుపు కొమ్ము అనేది ఆ ప్లేట్లో పెట్టాల్సి ఉంటుంది. మనకు ఆ ఆ యొక్క సోమవారం పన్నెండవ తేదీ ఐదవ రోజు అనేది పౌర్ణమి రావటం చాలా విశేషం. ఈ రోజున చక్కగా మనం పెట్టిన ఐదు పసుపు కొమ్ముల్ని ఒక దారంతో చక్కగా మాలలాగా అల్లేసి ఈ యొక్క మాలను తీసుకెళ్ళి మీ దగ్గరలో ఉన్న లక్ష్మీదేవి గుళ్ళోనూ, వెంకటేశ్వర స్వామి గుళ్ళో ఖచ్చితంగా లక్ష్మీదేవి ఉంటుంది, లేదా ఏదో ఒక అమ్మవారి గుళ్ళో అయినా సరే సమర్పించేసేయండి. అమ్మవారికి అలంకరించమని కూడా పూజారి దగ్గర ఇవ్వండి. వెళ్తూ వెళ్తూ కాసన్ని పువ్వులు పువ్వులు కానీ మీరు అర్చన చేసుకుంటే కొబ్బరికాయ కానీ కూడా తీసుకెళ్ళి అమ్మవారికి ఆ పసుపు కొమ్ములు ఇచ్చేయండి. మా కోరిక నువ్వే తల్లి నెరవేర్చాలి అని ఆ తల్లి దగ్గర ఆ పసుపు కొమ్ములు చేర్చేయండి. తప్పకుండా మీ యొక్క కోరిక అనేది తీరుతుంది. కాకపోతే ఈ ఐదు రోజులు అనేది కొంచెం పరిశుభ్రంగా ఉండాలి. అంటే నాన్ వెజ్ తినొచ్చా అనేది పక్కన పెడితే మీరు మీరు ఆ పసుపు కొమ్ము పెట్టి దీపం పెట్టి ఆ పసుపు కొమ్ము పెట్టేటప్పుడు మీరు పరిశుభ్రంగా తల స్నానం స్నానం చేసి మీరు ఉండాలన్నమాట. నాన్ వెజ్ తింటే మళ్ళీ స్నానం చేయాలి. అదేవిధంగా రేపు అనేది మొదటి రోజు మాత్రం తలస్నానం అనేది చేయండి. తర్వాత రోజు తలస్నానం చేయకపోయినా కూడా మామూలు స్నానం చేసినా కూడా మీరు స్నానం చేశాకే మీరు ఈ యొక్క పసుపు కొమ్ము అనేది ఎత్తి పెట్టాల్సి ఉంటుంది. ఇది ప్రాసెస్ అండి. ఈ విధంగా ఈ పౌర్ణమిలోగా మనం ఐదు రోజుల్లో ఈ పసుపు కొమ్ముల్ని ఎత్తిపెట్టి మీ సంకల్పాన్ని ప్రతిరోజు కూడా ఒక్కొక్క పసుపు కొమ్ము పెట్టేటప్పుడు మీ సంకల్పం అనేది ఒక్కసారి అమ్మవారికి చెప్పుకుంటూ ఉండాలన్నమాట. ఇలా ఐదు రోజులు ఎత్తిపెట్టుకున్న తర్వాత మనం అది ఆ ఐదు పసుపు కొమ్మల్ని అమ్మవారి గుడిలో విచ్చేసేయండి. మాకు ఆ రోజే పౌర్ణమి రోజే వెళ్ళటం కుదరలేదంటే మరుసటి రోజైనా సరే వెళ్ళండి. ఇలా మీరు ఐదు రోజులు చేస్తుంటే అతి త్వరలోనే మీ ఇంట్లో శుభకార్యాలు కానీ మీ కోరికలు కానీ తప్పకుండా తీరుతాయి. ఇక అందరికీ వచ్చే ఒక డౌటు, పీరియడ్స్ టైంలో చేయొచ్చా? ఖచ్చితంగా చేయకూడదండి. ఎందువల్లంటే మనం ఇది పూజ గదిలో చేస్తున్నాము, అంతేకాకుండా మనం గుళ్ళో అనేది చేస్తున్నాం. మరొక డౌట్ ఏంటంటే మేము స్టార్ట్ చేసేటప్పుడు మేము బాగానే ఉన్నామండి, తర్వాత మధ్యలో హఠాత్తుగా మాకు పీరియడ్స్ అనేది వచ్చేసింది, అప్పుడు ఎలా? ఒక త్రీ డేస్ చేసాము, ఫోర్త్ డే వచ్చింది ఎలా? లేదా టూ డేస్ చేసాము, థర్డ్ డే వచ్చింది ఎలా ఎలా అనుకున్నప్పుడు మీరు చేయకపోయినా మీ ఇంట్లో వాళ్ళు ఆడపిల్లలున్నా లేదా మీ వా మీ హస్బెండ్ ఉన్నా ఇంట్లో ఆడవాళ్ళు ఎవరి చేతైనా కూడా మీరు మిగతా అదేవిధంగా ఆ ప్రాసెస్ మీరు ఎలా చెప్పారో అలా చేయించండి.
అలా చేయించి వాళ్ళ చేత కూడా ఐదో రోజు అనేది ఇచ్చి పంపించేయచ్చు అనమాట. ఏదో ఏదైనా ఒక రోజు అనేది గుళ్ళు అనేది వాళ్ళ చేతులతో కూడా ఇవ్వచ్చు. ఎవరు చేసినా కూడా మీ ఇంట్లో వాళ్ళు అనేది చేయండి. మరొక అనుమానం ఏంటి అంటే, మేము ఇప్పుడు సెలవులు కదండి, హాలిడేస్, మేము అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళి ఉన్నాము, చుట్టాల ఇంటికి వెళ్ళి ఉన్నాము అన్న వాళ్ళు అక్కడ చేసుకోవచ్చని. లేదండి, ఎవరింట్లో వాళ్ళు చేసుకుంటేనే ఆ ఫలితం అనేది దక్కుతుంది. ఇది గుర్తుపెట్టుకోవాల్సిన ఒక విషయం. కాబట్టి ఈ యొక్క రూల్స్ని పాటించి ఈ యొక్క సులభమైన పరిహారం చేసుకొని మీ కోరికలను అమ్మవారు తీర్చే విధంగా ఆ తల్లి అనుగ్రహం పొందండి. మీ ఇంట్లో శుభకార్యాలు జరిగేందుకు ఆ తల్లి దీవెనలు పొందాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియో ఇంతటితో ముగిస్తున్నాను. సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరామ్, జై సవారాహిమాత.